హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో నన్ను పిలవకుండా మా వాళ్ళు అయితే అన్నం తింటారు చూడుర్రి.
దా తినుదా నువ్వు కూడా.
నీకు కూడా పెడతారా?
ఇగో చేతులలో తింటుర్రు. ఈరోజు కొంచెమే తెచ్చిర్రు ఎందుకన్నా?
నువ్వు తినన్నావుగా.
నేను తినను అన్న, నేను తినను మధ్యాహ్నం నిజానికి.
అన్నం ఎవరం తినని అనుకున్నాం. ఇగో
ఇదా ఇగో మా మరదలు అయితే పెడుతుంది నాకు,
ఒకరే.
ఇట్లా
నా ఒక్క ముద్ద పెడుతుంది. పిల్లల మందమే తెచ్చింది.
కలుపుకొని తింటే బాగుంటుంది.
అమ్మో.
నా ఒక్క ముద్ద తింటున్నాం ఈరోజు అయితే అన్నం. మధ్యాహ్నం అన్నం కొంచెం తినమన్నమాట మేము, ఎందుకంటే పొద్దుగాలటి అన్నమే చాలా లేటుగా తింటాం కాబట్టి మధ్యాహ్నం అన్నం అస్సలు తినబుద్ధి కాదు. ఈరోజు పొద్దుగాల తిన్నాం అన్నం, అందుకే ఆకలి అవుతుంది. రోజట్లేకనే కదా ఆకలి కాదు అనుకున్నాం, కానీ ఆకలి అయితే అవుతుంది నిజంగా.
తినేది.
తిను ఇంకోటి.